నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. న్యూ Guntur రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం నాలుగు పాయింట్ అరవై ఎనిమిది కోట్లు మంజూరైనట్లు Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రకటించారు. రైల్వే ప్రాజెక్టులు, పీఎం ఆవాస్ యోజన, ఇంటి స్థలం పట్టాల క్రమబద్ధీకరణ అంశాలపై శనివారం కలెక్టరేట్లో అధికారులతో పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ శ్యామలనగర్, సంజీవయ్య నగర్ ఆర్ఓబీ నిర్మాణాలపై సమీక్షలో చర్చించామని చెప్పారు. డొంకరోడ్డు మూడొంతెనల మార్గంలో వర్షం నీరు నిల్వ ఉండాలంటే డొంకరోడ్డు మూడొంతెనల మార్గంలో వర్షం నీరు నిల్వ ఉండకుండా ఉండాలంటే తొంభై గృహాలను తొలగించాల్సి ఉంటుందని చెప్పారు. నగరంలో ఆక్రమణల తొలగింపుపై ప్రత్యేక దృష్టి సారించడం జరుగుతుందని చెప్పారు. ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
శ్యామలా నగరు, సంజీవయ్య నగరు. శ్యామలా నగర్ దగ్గర క్లారిటీ వచ్చింది, జిఏడి అప్రూవల్కి వెళ్ళింది. అదేవిధంగా సంజీవయ్య నగర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆర్ఓబి ల్యాండింగ్ ఏ విధంగా ఉంటుంది అనే దగ్గర కొద్దిగా మనకి క్లారిటీ లేకపోయేటప్పటికి మొన్న నజీర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ, అదే డిఆర్ఎం గారు అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ల్యాండింగ్ వాళ్ళు ఒరిజినల్గా ఇచ్చిన దాని ప్రకారం పెట్టి ఇంకొక ఎక్స్టెన్షన్లో ప్రొవిజను నెహ్రూ నగర్కి కూడా రేపు ఆర్ఓబి వస్తే దాన్ని కలిపే విధంగా ఒక అడిషనల్ ప్రొవిజన్ అడిగి దాని అంతా కోఆర్డినేట్ చేసుకున్నాం. శ్యామలా నగరు, నెహ్రూ నగరు, అదేవిధంగా సీతానగర్కి కూడా ఇంకొక డిపిఆర్ సబ్మిట్ చేయమని చెప్పాం. అదేవిధంగా పెదకాకాని గేట్ వచ్చేటప్పటికి అక్కడ లోకల్ కొంతమంది అక్కడ ఆర్ఓబి ప్లాన్ చేయడానికి డిపిఆర్ ప్రిపరేషన్లో లోకల్స్ కొంచెం వాళ్ళు లైక్ చేయట్లేదు. దాన్ని ఎలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ చూసుకొని పబ్లిక్ని ఒప్పించాలనే దాని మీద ఒక డిస్కషను. ఇవన్నీ కాకుండా మూడు వంతెనల దగ్గర వచ్చేటప్పటికి మనకి ఎప్పుడు వాటర్ వచ్చినా కూడా డ్రైనేజ్ ఇష్యూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒక నైంటీ హౌసెస్ డ్రైనేజెస్కి వెళ్ళే దగ్గర ఆక్యుపేషన్ ఉండటం. ఆ నైంటీ హౌసెస్ని వాళ్ళు రైల్వే వాళ్ళు వర్క్ శాంక్షన్ చేశారు. అయితే ఆ నైంటీ హౌసెస్ని పార్షియల్గా మనం రిమూవ్ చేయాలి. దానికి ఎమ్మెల్యే నజీర్ గారు సహాయం తీసుకొని కమిషనర్ గారు, మేయర్ గారు దాన్ని నెక్స్ట్ చేసి వాళ్ళకి అది కనుక అప్పచెప్తే ఆ డ్రైనేజ్ వర్క్ క్లియర్ అయితే మనకు ఫ్యూచర్లో వాటర్ లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం న్యూ Guntur రైల్వే స్టేషన్ని మోడర్నైజ్ చేయమని అడిగాం లాస్ట్ టైము. చేసినప్పుడు డిఆర్ఎం గారు వీళ్ళు సబ్మిట్ చేశారు. Four point six eight crores sanction అయింది దానికి కూడా. అంటే దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు న్యూ Guntur రైల్వే స్టేషన్కి మోడర్నైజేషన్. ఆ వర్కులు టెండర్లు అన్నీ పిలిచి చేయాలంటే అదొక త్రీ మంత్స్ పడుతుంది. ఇవి ఒక ఆస్పెక్ట్, రైల్వే ప్రాజెక్ట్స్, బ్రిడ్జెస్ ఇవన్నీ. దీని తర్వాత సెకండ్ రివ్యూ వచ్చేటప్పటికి హౌసింగ్ మీద హౌసింగ్లో మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి, దాదాపు పదమూడు వేల హౌసెస్ గత ఐదు సంవత్సరాల్లో డిఫరెంట్ స్టేజెస్లో గత గవర్నమెంట్లో కట్టారు. కాకపోతే ఇవి ఊరికి దూరంగా ఉండటం, ట్రాన్స్పోర్టేషన్ లేకపోవటం, లేకపోతే లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేకపోవటం వల్ల ఇవన్నీ ఆక్యుపై చేయటం లేదు ఎవరు కూడా. పదమూడు వేల అంత లెస్ దాన్ త్రీ హండ్రెడ్ మూడు వందల మంది ఇప్పటివరకు ఆక్యుపై చేసుకున్నారు హౌసింగ్ రివ్యూలో. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఒక యాభై వేల రూపాయలు అడిషనల్గా కంప్లీట్ అయిన వాటికి ఇస్తాము, బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో దాన్ని క్లెయిమ్ చేసుకొని ఆ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసుకుంటే అన్నా కూడా చాలామంది రావట్లేదని చెప్తా ఉన్నారు ఈ రోజున. దీనికి ఎందుకు రావటం లేదు అనే దాని మీద ఒక సిస్టమేటిక్గా ఒక ప్లాన్ తీసుకున్నాం. ఎందుకంటే ఆ ఏ ఈచ్ కాలనీని తీసుకొని టోటల్గా అక్కడ మనుషులు ఉండాలంటే కాస్ట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయించుకొని ఆ కాస్ట్ ఎస్టిమేషన్ ఈ ఫిఫ్టీ థౌజండ్ బెనిఫిషరీస్ తోటి అడ్జస్ట్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్, అడ్జస్ట్ చేయలేకపోతే అడిషనల్ కాస్ట్ ఎంత అవుతుంది, దాన్ని ఎవరు భరించాలి, ఇవన్నీ చేస్తే ఈ బెనిఫిషరీ వస్తారా రారా, వాళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయాలని. ఎందుకంటే ఈ పదమూడు వేల ఇళ్ళు కట్టి ఒక గోస్ట్ హౌసెస్ లాగా దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాయి. దీనికి ఎంటైర్ స్ట్రక్చర్ని కోఆర్డినేషన్ ఒక టీం పెట్టుకున్నాం. రెండో పార్ట్ వచ్చేటప్పటికి హౌసింగ్లో కొత్త ఇళ్ల పట్టాలు కానీ ఇవన్నీ, ఎందుకంటే Guntur చుట్టుపక్కల ప్రాంతంలో ఎప్పటి నుంచో అనాథరైజ్డ్ ఆక్యుపేషన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఎమ్మెల్యేలు కూడా ఎప్పటి నుంచో నజీర్ గారు వీళ్ళందరూ ఇవన్నీ రెగ్యులరైజ్ చేయాలని అడుగుతూ ఉన్నారు. ఇందులో అబ్జెక్షన్ లేనటువంటివి కొన్ని ఉన్నాయి, అంటే కొద్దిగా మా చేతుల్లో ఇమీడియట్గా చేయగలిగాయి. కొన్ని అబ్జెక్షనబుల్ అంటే ఎండోమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేస్తుంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఈక్వలెంట్ ల్యాండ్ మనం వేరే దగ్గర ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి పట్టాలు ఇవ్వగలుగుతాం.
సమాజంలో ప్రతి పౌరుడు వారి విధులతో పాటు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి సూచించారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో శనివారం నల్సా పథకాలపై న్యాయ విజ్ఞాన సదస్సు జరిగింది. కళ్యాణ్ చక్రవర్తి ఈ సదస్సుని ప్రారంభించి మాట్లాడారు. మహిళలు, చిన్నారుల సమస్యలతో పాటు మద్యం మత్తుకి బానిసైన వారికి పథకాలపై అవగాహన లేకపోవడంతో వారు లబ్ధి చేకూరటం లేదని చెప్పారు. అందరికీ న్యాయం జరిగేలాగా చేయటమే ఇటువంటి సదస్సుల ఉద్దేశమని తెలిపారు. అనంతరం ఎస్పీ సతీష్ కుమార్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ మాట్లాడారు. డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జడ్జెస్ అంటే జడ్జీలు అంటే కోర్టులో కూర్చొని తీర్పులు చెప్తారు అన్నది అందరికీ తెలుసు. తీర్పులు చెప్పడం అన్నది ఒక వంతు అయితే ప్రతి ఒక్క దేశ పౌరుడికి తమ యొక్క చట్టాలు మీద అవగాహన ఉండాలి. ప్రతి ఒక్కరికి ఎనభై ఐదేళ్ల పెద్దవాడి దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. మన దేశం చట్టం ఏం చెప్తుంది అని తెలుసుకోవాల్సిన నైతిక బాధ్యత అందరికీ ఉంది. ఎలా అయితే మనము మన యొక్క కూడు గుడ్డ నీడ ఇవన్నీ ఆలోచిస్తామో అలాగే మన అవ చట్టాల మీద కూడా అవగాహన ఉండాలి. అందుకనేసి ఇన్నాళ్ళు ఏంటంటే మా మా పరిధి మా ముందు వచ్చిన కేసులను పరిష్కరించుకోవడం వరకే. కానీ దానికి అనుగుణంగా ఏంటంటే అనుబంధంగా మేము ఏం చేసామంటే లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ అని ఒకటి రూపొందించుకున్నాం. ఆ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ప్రకారం దాంట్లో మూడు కార్యక్రమాలు ఉంటాయి. ఇందాక ఎస్పీ గారు చెప్పినట్టు చట్టాల మీద అవగాహన కలిగించడం, అదేవిధంగా మీకు ఎవరికైనా కష్టం వస్తే మీరు కోర్టులో ఇప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా లాయర్ల దగ్గరికి వెళ్ళినా ఫీజులు ఎక్కువ ఉంటాయి. ఆ ఫీజులు కట్టు భరించలేని వారికి న్యాయం అంద అందజేయడం పోవడం అన్నది తప్పు. కాబట్టి ఫ్రీ లీగల్ ఎయిడ్, ఎవరికైనా న్యాయ సహాయం అన్నది ఉచితంగా అందించడం అన్నది ఒక మహత్తరమైన కార్యం. ఆ కార్యాన్ని కూడా ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా మేము నిర్వర్తిస్తున్నామండి. అదేవిధంగా ఏవైతే మ్యాటర్లు సెటిల్మెంట్ చేయదగ్గ ఉన్నాయో, పరిష్కరించదగ్గ ఉన్నాయో అవి కూడా లోక్ అదాలత్ ద్వారా పరిష్కరిస్తాం. ఈ మూడు ముఖ్య ఉద్దేశంతో మేము లీగల్ సర్వీస్ అథారిటీ నడుపుతున్నాము. అదే ఈ ఈ లీగల్ సర్వీస్ అథారిటీ ప్రకారమే నాల్సా అని, నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అని, సాల్సా అని, స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ, అదే district legal service authority, mandal legal service authority అనే ఒక ఇన్స్టిట్యూషన్ ఏర్పడ్డది. ఆ ఇన్స్టిట్యూషన్లో ముఖ్యంగా ఏంటంటే మహిళలకి, చిన్నపిల్లలకి, అదే డ్రగ్స్ మత్తు మందులకి బానిసలైన వాళ్ళకి, అణగారిన వర్గాలకి, అదేవిధంగా మెంటల్లీ ఇల్ అంటే మానసికంగా అభివృద్ధిగా అంటే మానసికంగా ఆరోగ్యంగా లేని వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుందండి.
Cases in Lok Adalat. తర్వాత స్కీమ్స్, నాల్సా స్కీమ్స్ చాలా ఉన్నాయి. తర్వాత ఎస్పెషలీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే విక్టిమ్ కాంపన్సేషన్. ఆ విక్టిమ్ కాంపన్సేషన్ అనేది కూడా నాల్సాది చాలా ఇంపార్టెంట్ రోల్. అది కాకుండా మీడియేషన్, తర్వాత legal aid or free legal service to the poor, పేదవాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీస్ ఇవ్వడం, ఇలాంటి చాలా ఫంక్షన్స్ నాల్సా ప్లే చేస్తుంది. సో దీనికన్నా అవేర్నెస్ కొంచెం తక్కువ ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్, అలాంటి నాల్సా సంబంధించిన అవేర్నెస్ అందరికీ లాస్ట్ మైల్లో లాస్ట్ పర్సన్, ఒక క్యూలో ఉన్న లాస్ట్ పర్సన్ కి చేరుకోవడం వరకు కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఈ నాల్సా సంబంధించిన నేను చెప్పిన ఐదారు ఫంక్షన్స్, నాల్సా పర్ఫామ్ చేస్తున్న ఫంక్షన్స్ ని అందరికీ కూడా అందిస్తున్న ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. దీంట్లో మెయిన్ గా ఈ రోజు కూడా ఒక రెండు ఇంపార్టెంట్ మేరకు మీటింగ్ ఉన్నట్టు చెప్పడం జరిగింది. ఒకటి ఏంటంటే mentally ill or disabled people, and రెండవది ఏంటంటే ఈ పావర్టీ అలివియేషన్ స్కీమ్స్ ఈ రెండు పైన కూడా ఈరోజు స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. యాజ్ ఫ్రమ్ పోలీస్ సైడ్ మనం ఎవరైనా మెంటలీ ఇల్ కానీ డిసేబుల్డ్ కానీ పర్సన్స్ని మన పోలీస్ తరపు నుంచి అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి కానీ కేసులో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి కానీ వచ్చిందంటే అది ఇమీడియట్ గా లీగల్ సర్వీసెస్ అథారిటీకి ఇన్ఫార్మ్ చేయడము, వాళ్ళని హ్యుమానిటేరియన్ అప్రోచ్ తో పాటు పోలీస్ స్టేషన్స్ ఎలాగా ట్రీట్ చేయాలన్న ఒక అవేర్నెస్ ఇదన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన పోలీస్కి ఉంది. అదేవిధంగా పావర్టీ అలివియేషన్ స్కీమ్స్ లో కూడా ఒక పోలీస్ ఒక ఫెసిలిటేటర్ గా ఉంటూ ఈ పావర్టీని ఎలివేట్ చేయడానికి ఎలాంటి సపోర్ట్ మన లీగల్ సిస్టమ్ కి ఇవ్వాలో దానికన్నా ఎఫర్ట్స్ కూడా చేయడానికి పోలీస్ తరపు నుంచి రెడీగా ఉన్నాం. అండ్ ఎస్పెషల్లీ ఈ నాల్సా వల్ల ఈ విక్టిమ్ కాంపన్సేషన్ అనేది విక్టిమ్స్ కి ఇమీడియట్ గా ఆ బెనిఫిట్స్ అందడం వల్ల వాళ్ళకి ఒక ఇమీడియట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. సో అదేవిధంగా ఈ లోక్ అదాలత్ కేసెస్ లో కూడా లాంగ్ టైం పెండింగ్ కేసెస్, దానివల్ల రెండు పార్టీస్ కూడా లాట్ ఆఫ్ డ్యామేజెస్ జరుగుతుంటాయి కేసెస్ ఉండిపోవడం వల్ల. దాన్ని మనం లోక్ అదాలత్ లో తీయడం వల్ల కూడా ఆ victims as well as unreasonable గా అఫెక్ట్ అయిన విక్టిమ్స్ అందరికీ కూడా న్యాయం ఇమీడియట్ గా జరుగుతుంటాయి. అదే.
Guntur నగరంలో దశలవారీగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. కలెక్టరేట్ కార్యాలయంలో శనివారం జరిగిన అభివృద్ధి పనుల సమీక్ష అనంతరం నజీర్ అహ్మద్ మీడియాతో మాట్లాడారు. నలభై యాభై ఏళ్లుగా ప్రభుత్వ స్థలాల్లో నివాసం ఉంటున్న పేదలకు జీవో ఎంఎస్ ముప్పై ద్వారా పట్టాలు ఇస్తామని చెప్పారు.
ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు Guntur నగరంలో ముఖ్యంగా రైల్వేకి సంబంధించినటువంటి ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం దాదాపు అరండల్పేట కానీ, సంజీవ్ నగర్ కానీ, అలాగే inner ring road railway over bridge కానీ, నెహ్రూ నగర్కి సంబంధించినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ మీద, అలాగే మొండిగేటు దాదాపు యాభై సంవత్సరాల నుంచి అటువైపు ఎవరు కూడా చూసేటువంటి పరిస్థితులు లేనటువంటి మొండిగేటు గత నెలలో కేంద్ర రైల్వే మంత్రి గారితో అలాగే రైల్వే ఏజీఎం గారితో మాట్లాడి ఏడు కోట్ల రూపాయలు కార్పొరేషన్ నిధులు పెట్టి చేయాల్సినటువంటి పనిని రైల్వే వాళ్ళ ద్వారా చేయించేటువంటి ఓ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి గారి సహాయంతో చేపట్టడం జరిగింది. అందుకు పత్రికా ముఖంగా కేంద్ర మంత్రి గారికి అలాగే రైల్వే మంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. రెండోది అతి ముఖ్యమైనటువంటి విషయం, నాలుగు దశాబ్దాలుగా ఐదు దశాబ్దాలుగా ఉంటున్నటువంటి పేదలు ఎటువంటి పట్టాలు లేకుండా ప్రభుత్వ స్థలాల్లో కానీ లేకపోతే కొన్ని యుఎల్సి ల్యాండ్స్లో కానీ అనేక చోట్ల ఉంటా ఉన్నారు. ఈరోజు కేంద్ర మంత్రి గారు దశ దిశ నిర్దేశిస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అనేక ప్రాజెక్టుల మీద పూర్తిగా ప్రతి నెల కూడా ఒక్కొక్క ఆ అభివృద్ధి కార్యక్రమం మీద కేంద్రీక దృష్టి సారిస్తూ ప్రతి ఒక్క దాన్ని కూడా అడుగు అడుగు ముందుకేసుకుంటూ నగరాన్ని సమగ్ర అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి లీడర్షిప్ వహిస్తున్నటువంటి మంత్రి గారికి తప్పకుండా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా స్టేజ్ వైజ్గా ఈరోజు మొదలు పెట్టినప్పటి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళాం, నెక్స్ట్ మైల్ స్టోన్ ఏంటనేటువంటి ఆలోచనని ముఖ్యంగా నెహ్రూ నగర్ ఇప్పుడు అక్కడ చూస్తే సంజీవ్ నగర్ ఆర్ఓబి కట్టిన కట్టడం వల్ల నెహ్రూ నగర్ వైపు వెళ్ళాలా లేకపోతే ఇటు రెండో వైపు వాళ్ళ మౌత్ని ఓపెన్ చేయాలనే దాని మీద దాదాపు నెల నుంచి మేమందరం కూడా డిస్కషన్ చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్కన సంజీవ్ నగర్ ఆర్ఓబి, అలాగే నెహ్రూ నగర్ ఆర్ఓబి, ఈ రెండు ఆర్ఓబీల మధ్యన ఉండేటువంటి గ్యాప్ని వాడుకుంటూ ఈరోజు ఒక మంచి డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది. సో ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అంచెలంచెలుగా స్టేజ్ వైజ్గా చర్చించుకొని ఒక మంచి నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంది. తప్పకుండా మాకు ఒక నమ్మకంతో చెప్తా ఉన్నాం, నగరంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం. అలాగే హౌసింగ్ స్కీమ్స్ మీద కూడా అనేక రకాలుగా ఈరోజు తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం మీద కూడా కేంద్ర మంత్రి గారు దృష్టి పెట్టడం, అలాగే మా ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయన దశానిర్దేశం చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు.
నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని Guntur నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర తెలిపారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో శనివారం కోవెలమూడి మాట్లాడారు. నలభై మూడవ డివిజన్ సుగాలి కాలనీ వాసులకి ఇళ్ల పట్టాలు ఇచ్చే అంశంపై చర్చించామని చెప్పారు. హౌసింగ్ స్కీమ్లో ఇప్పటివరకు ఎనిమిది వేల ఇళ్ల నిర్మాణాలు పూర్తయ్యాయని అన్నారు. దేశంలోని Guntur పార్లమెంట్ అభివృద్ధి పదంలో దూసుకువెళ్తుందని హర్షం వ్యక్తం చేశారు.
Guntur కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారి సమక్షంలో మన కేంద్ర మంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో లాస్ట్ మంత్లో ఒక రివ్యూ పెట్టారు. ఈ మంత్ ఈ త్రీ వీక్స్లో Guntur నగరం అట్లాగే ఆయన పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీల్లో ప్రగతి ఏ విధంగా, ఇంతకుముందు ఇచ్చిన ఎజెండా ఏంటి, ఇవాళ జరుగుతున్న ఎజెండాకి మధ్యలో ముఖ్యంగా Guntur లో ప్రధానంగా ఉన్న ఐదు రైల్వే బ్రిడ్జిల గురించి, అట్లాగే రూరల్ ప్రాంతంలో ఉన్న తాడికొండలో ఉన్న కంతేరు, కొప్పురావూరు దగ్గర, అట్లాగే పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న కాకాని రైల్వే బ్రిడ్జి గురించి ఆ రైల్వే డిపార్ట్మెంట్స్ వారితో మాట్లాడి ఎక్కడైతే ఏ విధంగా అడ్డంకులు ఉన్నాయో వాటిని ఏ విధంగా ఏ స్టేజ్లో వాటిని అడ్డంకులు తొలగించి త్వరగా పని పురోగతి సాధించే విధంగా ఇమీడియట్గా, అట్లాగే సంజీవనగర్ ల్యాండ్ మార్క్ ఎక్కడ చేయాలి, ఎక్కడైతే ల్యాండెడ్ అవుతే ఫ్యూచర్లో కనెక్టివిటీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అట్లాగే కొత్తపేట నుంచి సంజీవనగర్ వెళ్ళే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో వచ్చే రైల్వే బ్రిడ్జి ఎక్కడ అటాచ్ చేయాలి, వివిధ కోణాల్లో పరిశీలన చేసి గూగుల్ మ్యాప్లో చూసి ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మీరు ఎటు చూసినా నగరం మొత్తం విస్తృతంగా ఏదో రకంగా పనులు జరుగుతూ ఉన్నాయి. డ్రైన్ల విషయంలో కానివ్వండి, రోడ్ల విషయంలో కానివ్వండి, రోడ్డు వైండింగ్లు కానివ్వండి, అట్లాగే కొంతమంది ఈ యొక్క వైండింగ్లో రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఈరోజు ఆర్డీఓ గారు రిపోర్ట్ ఇచ్చారు. శారదా కాలనీలో జీవో నెంబర్ థర్టీ ద్వారా మనం తొమ్మిది వందల మందికి అకామిడేట్ చేయొచ్చు అని చెప్పి. అట్లాగే Guntur లో ఏ విధంగా ఎఫ్టీఎల్ ల్యాండ్ తప్ప ఎండోమెంట్స్కి ఏ విధంగా మనం ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి ఉన్న వాళ్ళకి స్థానికంగా పట్టాలు ఇవ్వచ్చు. అట్లాగే యూఎల్సీ ల్యాండ్, అర్బన్ ల్యాండ్ విషయంలో మన ఈ యొక్క ఇంటింటికి తెలుగుదేశం పర్యటనలో భాగంగా సుగాలి కాలనీలో సాయిబాబా రోడ్లో నలభై మూడో డివిజన్లో వారు కొన్ని ప్రామిస్ అడిగారు. అక్కడ వచ్చిన లోకల్ ప్రజలు, మాకు మీరు ఎప్పుడు ఇస్తారు పట్టాలని. దానిలో భాగంగా ఆర్డీఓ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చి మనం అక్కడ ఏం చేయగలం, ఎప్పుడు లోగో చేయగలం, ఎన్నిటికి ఎన్ని హౌసెస్ని మనం రెగ్యులర్ చేయాలను దాంట్లో కూడా కలెక్టర్ గారితో ఆర్డీఓ గారితో మాట్లాడి ఒక ఏ విధంగా నెక్స్ట్ ప్రణాళిక ఏంటి, ఏ విధంగా డెవలప్ చేస్తే వాళ్ళకి పట్టాలు వస్తాయి, వాళ్ళు అమౌంట్ వంద గజాల లోపు అయితే కట్టాలా కట్టక్కర్లేదా, ప్రభుత్వం ఇచ్చిన వసతులు ఏంటి, ఏమైతే వాళ్ళకి మనం ఎన్ని గజాలకి ఫ్రీగా రెగ్యులరైజ్ చేయొచ్చు అనే దాంట్లో కూడా డిస్కషన్ జరిగింది. దాని తర్వాత హౌసింగ్ ప్రాజెక్ట్, హౌసింగ్ ముఖ్యంగా మీరు చూస్తున్నారు ఈ యొక్క ఎన్టీఆర్ హౌసింగ్ దాంట్లో చాలామందికి Guntur పార్లమెంట్లో పదకొండు వేలు ఇమీడియట్గా సెప్టెంబర్ థర్టీ ఫస్ట్ కల్లా దాన్ని గృహప్రవేశాలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఆర్డర్ వేయటం జరిగింది లాస్ట్ ఇయర్లో. ఇప్పటికి సుమారుగా పదకొండు వేల్లో ఏడు వేలు ఇల్లు కంప్లీట్ అయినాయి, మిగిలినవి కూడా ఈ మంత్లో అవుతాయని చెప్పి హౌసింగ్ పీడీ గారు చెప్పారు.
సెప్టెంబర్ ఐదున AndhraPradesh industrial development corporation chairman Degala Prabhakar జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని డేగల యూత్ సునీల్ హనీఫ్ ఆధ్వర్యంలో ముందస్తు జన్మదిన వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. శ్రీనగర్ ఒకటో లైన్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, జిల్లా కార్యదర్శి Erragopu Nageswararao, Andhra prime hospital doctor Sai Rajasekhar Kasula హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. డేగల ప్రభాకర్ పుట్టినరోజు అంటే మాకు ఓ పెద్ద పండుగని కొనియాడారు. ప్రభాకర్ జన్మదిన వారోత్సవాలలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలని డేగల యూత్ చేపట్టడం అభినందనీయమని చెప్పారు. డేగల ప్రభాకర్ ని ఆదర్శంగా తీసుకుని డేగల యూత్ కూడా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని చెప్పారు. డేగల ప్రభాకర్ రానున్న రోజుల్లో మంచి పదవులని అలంకరించాలని వారు ఆ దేవుణ్ణి ప్రార్థించినట్లు పేర్కొన్నారు.
ఐదో తారీఖున ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు నుంచి ఏడు రోజులు కూడా అన్ని గుళ్ళ దగ్గర కొబ్బరికాయలు పూజలు చేసి పేదలకి పండ్లు, దుస్తులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వివిధ సేవా కార్యక్రమంలో డేగల యూత్ ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ప్రతి ఒక్క మన డేగల అభిమానులు, డేగల యొక్క యూత్ అందరూ కూడాను ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన పుట్టినరోజు జన్మదినాన్ని పుట్టినరోజు ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని ఈ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ రోజున పూజ చేసి డాక్టర్ రాజా గారు, హనీఫు, మరి సునీలు వీళ్ళ ఆధ్వర్యంలో మొత్తం కూడా మేము అందరం కలిసి పూజలు చేయడం జరిగింది. ఇది ప్రారంభోత్సవం. ఈ రోజు నుంచి ఐదో తారీఖు దాకా అన్ని కార్యక్రమాలు జరుపుటకు పూజారుల యొక్క సలహా మేరకు అన్ని గుళ్ళల్లో కూడా ప్రతిరోజు ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి దీన్ని మరొకసారి డేగల ప్రభాకర్ గారికి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటున్నామండి.
విజయవాడలో జరిగిన సంచార జాతుల విముక్తి దినోత్సవ మహాసభకి Guntur నుంచి బీజేపీ నాయకులు శనివారం భారీగా తరలి వెళ్లారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు, డాక్టర్ సనికల ఉమాశంకర్, రామకృష్ణ, సత్యనారాయణ, శ్రీనివాసు, సురేష్ జైన్, రవి శేషగిరిరావు తదితరులు విజయవాడ సభకు వెళ్లి వారిలో ఉన్నారు.
ఈరోజు విజయవాడలో సంచార జాతుల పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. ఈ యొక్క సమావేశానికి మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే నేషనల్ ఓబీసీ మోర్చా అధ్యక్షులు మరియు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పెద్దలందరూ కూడా ఈ యొక్క బహిరంగ సభలో పాల్గొంటారు. అలాగే Guntur నగరం నుంచి దాదాపు ఐదు వందల మంది ఈ యొక్క సంచార జాతుల వాళ్ళని ఈ యొక్క కార్యక్రమానికి వెళ్తున్నారు. వాళ్ళ యొక్క హక్కుల గురించి, వాళ్ళకి రావాల్సినటువంటి నిధుల గురించి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పి ఈ సంచార జాతుల వాళ్ళని ఇంత ముందున్నటువంటి ప్రభుత్వాలు కూడా మరుగున పడేసి వాళ్ళకు ఓటు హక్కు లేకుండా, కనీసం రేషన్ కార్డు లేకుండా, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేకుండా చేసినటువంటి ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సంచార జాతులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి రావాల్సిన హక్కులు కల్పించడం, వాళ్ళ పిల్లల్ని చదివించడం, వాళ్ళకు ఉద్యోగ కల్పన చేయటం, అలాగే వాళ్ళ బాగోగులు, వాళ్ళకి ఏ అయితే రావాల్సినటువంటి నిధులు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకు కల్పించి వాళ్ళని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పం తీసుకున్నారు. దాని సందర్భంగా ఈరోజు విజయవాడలో జరిగే ఈ యొక్క బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను.
మన విజయవాడలో సంచార జాతుల గురించి మన రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, ఒక సభ ఏర్పాటు చేశారు, పెద్ద బహిరంగ సభ. దానిలో మన జాతీయ ఓబీసీ నేషనల్ అధ్యక్షుల వారు లక్ష్మణ్ గారు, అలానే బీజేపీ రాష్ట్ర ముఖ్యులందరూ పాల్గొంటారు. వారి యొక్క సంప్రదాయాలని వాళ్ళ ప్రదర్శిస్తారు. వారి యొక్క జీవన శైలి గురించి, వాళ్ళకి ఉన్న హక్కుల గురించి వాళ్ళు వివరిస్తారు. తర్వాత ఒక బహిరంగ సభ చేసి దాదాపుగా ఐదు వందల మందితో Guntur నుంచి బయలుదేరుతున్నాం. ముఖ్యంగా వెనకబడిన వీళ్ళందరినీ వాళ్ళ జీవన శైలి ప్రమాణాలను పెంచాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ఏర్పాటు సభను ఏర్పాటు చేసి వారి హక్కులు, వాళ్ళకి రావాల్సిన నిధులు, వాళ్ళందరికీ ఒక సొంత ఇల్లును కూడా నిర్మించేవాళ్ళనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క సభను ఏర్పాటు చేసి వారిలో చైతన్యం తీసుకొచ్చి మంచిగా వాళ్ళ జీవనశైలి పెరిగి వాళ్ళ పిల్లలు అందరూ ఏదైతే ఆలో అనుకుంటున్నామో, అభివృద్ధిని సాధి కోరుకుంటున్నామో, అంత్యోదయ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న మన భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరిని కలుపుకుంటా భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్తుందని చెప్పడానికి గర్విస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.